హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. భవానీ ఏంటి సంతంతా వేసుకుని ఇలా కూర్చుంది అని అనుకుంటున్నారా? మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో పిల్లలది స్టేషనరీ వ్లాగ్ పెట్టండి అక్క, పెట్టండి అక్క అని అడుగుతున్నారండి. ఇంకా షాను మను వాళ్ళిద్దరికీ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో పిల్లల స్టేషనరీ ఏముంది ఏం లేదు అనేసి మొత్తము నిన్నటి నుంచి ఆర్గనైజ్ చేసుకున్నాను. మొత్తం అంతా రెడీ చేసేసుకున్నానండి. సో ఈరోజు ఈ వ్లాగ్లో మా పిల్లల స్టేషనరీ ఏమేమి తీసుకున్నాను అన్న దాంతో పాటు మా మే నెల బడ్జెట్ ఎంత అయింది అన్నది కూడా ఇంక్లూడ్ చేస్తాను. సో ఫస్ట్ పిల్లలకి స్కూల్ అంటే స్కూల్ బ్యాగ్స్ నుంచే స్టార్ట్ అవుతుంది కదండి. షాను మను కోసం అయితే నేను స్కూల్ బ్యాగ్స్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, షానుకేమో ఇది అంట, ఇది మనుకంట. ఇది ఒక్కొక్క బ్యాగ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. మొన్న మేము చాగల్ వెళ్ళాం కదా, అక్కడ నిడదవోలు అయితే తీసుకున్నాను. బ్యాగ్స్ అయితే చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి చాలా వర్త్ అనిపించింది మాకు. సో అవి బ్యాగ్స్. ఇంకా మా షాను మను ఇద్దరు పెన్సిల్స్తో రాసుకునే పిల్లలేనండి. ఇంకా పెన్స్ అయితే వాళ్ళకి అవసరం లేదు కదా. సో పిల్లల కోసం అయితే రెండు రకాల పెన్సిల్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా పిల్లలు అన్నాక వీళ్ళకి ఎరేజర్స్ అయితే షూర్గా అవసరం కదండి. ఇదిగోండి ఎరేజర్స్, షార్ప్నర్స్, ఇవన్నీ ఈ బాక్స్ నిండా పిల్లలకి సంబంధించిన ఎరేజర్స్, షార్ప్నర్తో నిండిపోయిందండి. మా పిల్లలు ఎలా అంటే ఒక ఈరోజు ఒక ఎరేజర్ తీస్తారా, మళ్ళీ దాన్ని వెంటనే మిస్ చేసేసుకుంటారు, రేపు మళ్ళీ ఇంకొక ఎరేజర్ ఒక షార్ప్నర్ అలాగ అడుగుతూ ఉంటారు. సో ఈ బాక్స్ నిండా పిల్లలకి ఎరేజర్స్, షార్ప్నర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ పిల్లలకి అవసరమైన స్కేల్స్ అండి ఇవి. తర్వాత మా షాను మను వాళ్ళిద్దరూ సిబిఎస్ఈ సిలబస్ అండి. అండ్ వీళ్ళిద్దరూ కేంద్రీయ విద్యాలయ స్కూల్లో అయితే చదువుకుంటున్నారు కదా. వీళ్ళిద్దరికీ అకాడమిక్ ఇయర్ మొన్న ఏప్రిల్ నుంచే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు షాను అయితే థర్డ్ క్లాస్లోకి వెళ్తుందండి, మను అయితే మాత్రము ఫస్ట్ క్లాస్లోకి అయితే వెళ్తుంది. సో పిల్లలకి ఏమేమి బుక్స్ కొనాలి ఏంటి అనేసి టీచర్స్ అయితే మాకు ముందుగానే లిస్ట్ అయితే ఇచ్చేస్తారండి. మొన్న వీళ్ళకి ఏప్రిల్లో వన్ మంత్ స్కూల్స్ అయితే జరిగాయి కదండి. సో అప్పుడే పిల్లల కోసం ఇంకోండి ఈ బుక్స్ అన్నీ కొనేసాము. అప్పుడు స్కూల్కి ఏవైతే అవసరమో వాటికైతే ఇలాగా కవర్స్ అయితే వేసేసి పంపించాను అనమాట. ఇంకా ఇంకోటి ఈ బుక్స్ ఉన్నాయి, వీటికైతే మేము ఇంకా కవర్స్ అయితే వేయాలి. నేను ఎవ్రీ ఇయర్ మా షాను వాళ్ళకి క్లాస్మేట్ నోట్బుక్సే తీసుకుంటానండి. కానీ ఈసారి క్లాస్మేట్ నోట్బుక్స్ మరింత స్మార్టర్ అయ్యాయి.
ఇవి క్లాస్మేట్లో న్యూ లాంచ్ అనుకుంటే అండి. Classmate Edu games unlimited fun joyful learning అంట. ఏంటి బుక్స్ స్పెషాలిటీ అనేసి నేను పేపర్స్ అన్నీ తిప్పి చూస్తే లాస్ట్ పేజీలో నాకైతే ఇలా ఒక పేపర్ అయితే కనిపించిందండి. Edu games unlimited fun joyful learning play a new game everyday అనేసి ఒక పేపర్ ఉందండి. పేపర్ని మనము ఫ్లిప్ చేసి చూస్తే ఇంకా మనకి చాలా వర్క్షీట్లు అయితే ఇందులో అయితే ఉన్నాయన్నమాట.
నేను మా పిల్లల కోసము చాలా స్టడీ రిలేటెడ్ వర్క్షీట్లు అయితే చేస్తూ ఉంటాను కదండి. సో అలాంటి యాక్టివిటీస్ అన్నీ మనకి ఈ Classmate Edu Games Unlimited Fun Joyful Learning నోట్బుక్స్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఇదేనా దీని స్పెషాలిటీ అని అనుకున్నాను. నేను మా పిల్లలకి మొత్తం నోట్బుక్స్ అన్నీ ఇవే తీసుకున్నాను కదండి. సో ఒక్కొక్క బుక్లో టూ టూ యాక్టివిటీస్ అలా ఉన్నాయి. సో చాలా యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ మనకు ఒక క్యూఆర్ కోడ్ అయితే ఇచ్చారండి. ఇది ఏంటి అనేసి నేను ఇలాగా స్కాన్ చేసి చూసాను. అప్పుడు మనకి క్లాస్మేట్ షాప్ అనేసి ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో మనము అన్లాక్ అని చేసి మన క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మనకి దీంట్లో మనకి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఇంకోండి, పిల్లలకైతే ఇప్పుడు న్యూ గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. నాకైతే ఈ పుస్తకము పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. ఎందుకు అంటే నేను పిల్లల కోసము ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉండేదాన్ని. అలాంటిది ఇంకా అలాంటి కష్టం లేకుండా ఈజీగా మనకి చాలా యాక్టివిటీస్ అయితే దొరుకుతున్నాయి ఈ బుక్లోని. అండ్ ఈ బుక్ ఎవరు కొనుక్కున్న వాళ్ళకి ఇలాగ ఫ్రీగా చాలా గేమ్స్ అయితే దొరుకుతాయని చెప్తాను. ఇక మా షాను మను అయితే ఫుల్ ఎంగేజ్ అయిపోతున్నారండి. ఇవి నేను జస్ట్ గేమ్స్ అని అయితే చెప్పనండి. ఎందుకు అంటే ఇవి స్పెషల్లీ డిజైన్ బ్రెయిన్ గేమ్స్ అనమాట. ఎందుకంటే పిల్లలకి ఇవి ఒక ఛాలెంజ్ లాగా ఉంది, చాలా బాగా ఎంగేజ్ అవుతున్నారు. ఎట్ the same time వాళ్ళు ఆ గేమ్ని అచీవ్ చేసినప్పుడు భలే ఎంటర్టైన్ కూడా అవుతున్నారండి. పిల్లలు చదవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోయినా, హోంవర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించకపోయినా ఇలాగ బుక్లో ఉన్న యాక్టివిటీస్ చేయించినా కూడా స్టడీ రిలేటెడ్ యాక్టివిటీసే కాబట్టి మంచిగా ఉంటుంది. లెవెన్ డిఫరెంట్ నోట్బుక్స్లో లెవెన్ డిఫరెంట్ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి లెవెన్ యూనిక్ గేమ్స్ని కనుక మనం అన్లాక్ చేసామనుకోండి, మనకి డిజ్నీ హాంకాంగ్ ట్రిప్కి వెళ్ళే ఛాన్స్ కూడా వస్తుందంట.
సో మా పిల్లల స్టేషనరీలో మీకు బ్యాగ్స్ చూపించానండి, పెన్సిల్స్, షార్ప్నర్స్, ఎరేజర్స్, స్కేల్స్ చూపించాను కదా. ఇక వీళ్ళవి నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవి అనమాట. సో ఈ నోట్ బుక్స్ అయితే నాకు బాగా నచ్చాయండి. మన ఛానల్ ఎలాగో కొంచెము టీచింగ్ రిలేటెడ్ కోసమే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు టీచింగ్లో ఏమైనా బాగా నచ్చితే మీకు చెప్తూ ఉంటాను అనమాట. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి ఆ బుక్స్.
అండ్ ఇది కూడా మా పిల్లల స్టేషనరీలోకి న్యూగా యాడ్ అయ్యిందండి. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు షాను మను కోసం అయితే ఇలాగ ఒక టేబుల్ అయితే తీసుకున్నాను. ప్రజెంట్ అయితే ఒకటే తీసుకున్నానండి. పిల్లలు వాడేదాన్ని బట్టి రెండో టేబుల్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను.
అండ్ ఇంకా ఇవైతే మాత్రము పెన్స్ అండి. పెన్స్ ఏమి పిల్లలకు పెద్ద అవసరం లేదు, కానీ డైరీ రాసుకున్నప్పుడు అయితే షాను పెన్తో రాస్తుంది అనమాట. ఎందుకంటే పెన్ పట్టుకోవడం రావాలి, పెన్తో కూడా రైటింగ్ రావాలని మా వారైతే రాయిపిస్తూ ఉంటారు. ఇక పిల్లలు అన్నాక వాళ్ళకి ఎక్కువ అవసరం అయ్యేవి స్కెచెస్, క్రయాన్స్, అలాగే కలర్ పెన్సిల్స్ అనమాట. సో ఇవన్నీ పిల్లలవండి. మా పిల్లలకి ఎక్కువగా స్కెచెస్, క్రయాన్స్ ఇవి అవసరం అవుతాయి కాబట్టి నేను ఒకేసారి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి ఇలాంటిది పెద్ద కిట్ అయితే తీసేసుకున్నాను. ఇంకా మా పిల్లలు బాగా ఎక్కువగా డ్రాయింగ్స్ అవి వేస్తూ ఉంటారండి, మీ అందరికీ తెలుసు. సో వాళ్ళకి ఏంటంటే వాటర్ కలర్స్ ఇవి ఎక్కువ వాడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం వాటర్ కలర్స్ అండ్ ఇంకోటి పెయింటింగ్ బ్రషెస్ అనమాట.
ఇంక వీళ్ళు రెగ్యులర్గా క్రయాన్స్ వాడుతూ ఉంటారు కదండి, ఇలా ముక్కలు చేసేస్తూ ఉంటారు. నాకు ఇలా ముక్కలు అయిపోయినాయేమో పాడేయడం ఇష్టం ఉండదు. సో అందుకనేసి వీటిని ఇలాగ ఒక బాక్స్లో పెడతాను అనమాట. ఇంట్లో వాడుకున్నప్పుడు ఇవి వాడుకుంటారు. స్కూల్కి పట్టుకెళ్ళేటప్పుడు అయితే ఇలా ప్యాకింగ్లో ఉన్నవైతే స్కూల్కి అయితే పంపిస్తానండి, ఇలా ప్యాకింగ్స్లో ఉన్నవి. ఇంకోండి ఇవి వచ్చేసి పిల్లల క్లే డంగ్ అంటారు కదా, ప్లే క్లే. ఇవైతే చాలా ఎక్కువ వాడతారండి వాళ్ళ స్కూల్లోని. ఇవి ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుని వచ్చామంటారు అనమాట. రకరకాల ఫ్రూట్స్ కింద లేకపోతే వెజిటేబుల్స్ కింద ఇలాగ ఏదో ఒకటి చేపిస్తూ ఉంటారు. ఇవైతే చాలా ఎక్కువ అవసరం అవుతాయి షాను మనుకి. ఇవి వచ్చేసి పెన్సిల్ బాక్సెస్ అండి. ఇవి మొన్నే రీసెంట్గా డీమార్ట్లో తీసుకున్నాను. ఒక్కొక్కటి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ మా షాను వాళ్ళకి ఎక్కువగా కలర్ పేపర్స్ చాలా అవసరం అవుతాయండి, షానుకేంటి మనుకేంటి. సో కలర్ పేపర్స్ కూడా రెండు సైజుల్లో తీసుకున్నాం. ఇదేమో చిన్నదనమాట, ఇదేమో పెద్ద పేపర్లు అండి. అండ్ వీళ్ళకి ఏ ఫోర్ షీట్లు కూడా చాలా ఎక్కువ అవసరం అవుతాయి. సో మా వారైతే పెద్ద పెద్ద బండిల్స్ ఏ ఫోర్ షీట్స్ కూడా తీసుకుని వస్తారు. మినీ డిక్షనరీ అండి. మా షాను ఇప్పుడు థర్డ్ క్లాస్లోకి వెళ్తుంది కదా, వాళ్ళ నోట్ బుక్స్తో పాటు టీచర్స్ అయితే ఈ డిక్షనరీ కూడా కొనాలనేసి అన్నారు. ఈ డిక్షనరీ ఎంత అనుకున్నారు, చిన్నది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకోటి ఇంకా మా షాను వాళ్ళ స్టేషనరీలోనే పెట్టుకుంటారు. ఇవి రూబిక్ క్యూబ్స్ అనమాట. ఒక క్యూబ్ ఇంట్లోనే పెట్టానండి, ట్రయాంగిల్ క్యూబ్ రీసెంట్గా కొన్నాను, ఎక్కడ పెట్టానో కనిపించట్లేదు. ఇంక ఈ పిల్లలకు అవసరమైనవి అస్తమాను పిన్నులు కొట్టుకుంటారు కాబట్టి స్టాప్లరు. ఇంకా వాళ్ళ స్టేషనరీలోనే ఒక సిజర్ పెడతాను, ఇలాంటి సెల్లో టేప్స్ కూడా పెడతాను అనమాట. మా పిల్లల స్టేషనరీ అండి. మొన్నటి నుంచి మీ పిల్లల స్టేషనరీ చూపించు భవాని అని అడుగుతున్నారు కదా, ఇది మా పిల్లల స్టేషనరీ సామ్రాజ్యం అండి. టైం అయితే నైన్ ఓ క్లాక్ అయిపోతుందండి. ఈ రోజు అయితే నేను మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేయలేదు. మార్నింగ్ అంతా పనులతో బిజీ బిజీగా ఉన్నాను. సో అందుకని మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేయలేదు. అండ్ ఇప్పుడు నైట్ డిన్నర్లోకి నేను వంట కూడా ఏమీ చేయలేదండి. మార్నింగ్ నేను కొంచెం అన్నం అయ్యి ఎక్కువగానే వండాను, ఎందుకంటే మా ఇంటికి అక్క వాళ్ళు అయితే వచ్చారు మార్నింగ్, ఇంకా ఈవినింగ్ వెళ్ళిపోయారు, మళ్ళీ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళ కోసము వాళ్ళు వచ్చారు కదా అనేసి అన్నం అవి వండానండి. బట్ వాళ్ళు ఏమి ఫుడ్ అయితే ఎక్కువగా తీసుకోలేదన్నమాట. ఇంకా అన్నం అది మిగిలిపోయింది. మార్నింగ్ చేసిన కూరలు కూడా ఉండిపోయినాయి. ఈరోజు మార్నింగ్ లంచ్లోకి నేను వైట్ రైస్ చేసి పప్పు, పాలకూర, బంగాళదుంప ఏపుడైతే పెట్టానండి. ఇంకా పెరుగు, మామిడికాయలు అయితే తీసుకొచ్చారు, అవి వేసుకుని అయితే తినేసాము. ఇప్పుడు నైట్ డిన్నర్లో కూడా అవి అయితే మిగిలిపోయినాయి అనమాట. కట్టే ఇంకా తర్వాత అన్నం తినేసి
మాది డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే నేను మార్నింగ్ తోమేసిన గిన్నెలన్నింటినీ వాటి ప్లేసుల్లో సర్దేసుకుని ఇప్పుడు డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఈ సారీ భలే నచ్చేసిందండి. అసలు సారీ కట్టుకున్నట్టు ఫీలింగే లేదు, భలే తేలిగ్గా చాలా బాగుంది. దీని మీద బ్లౌజు మిషన్ దగ్గర ఇచ్చొచ్చానండి. ఆ బ్లౌజ్ అయిపోతే కనుక ఈ సారీ బ్లాక్ బ్లౌజ్ కాకుండా ఈ సారీ కలర్ బ్లౌజు, అదే ఇప్పుడు చూసారా నా నడుము దగ్గర చుట్టుకున్నాను కదా పైటంచు, ఆ రంగులో వచ్చిందనమాట. ఆ బ్లౌజ్ కుట్టించుకుని మళ్ళీ వేసుకుంటాను.
బ్లాక్ కలర్ శారీ నేను ఫస్ట్ టైం కట్టుకున్నానండి. ఇలా బ్లాక్ కలర్ శారీ కట్టినప్పుడు నేను బాగుంటానా లేదా అని ఒక ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను మామూలుగానే నా కలర్ బ్లాక్ కదా, సో ఇందులో బాగుంటానా లేదా అని ఒక ఫీలింగ్. బట్ ఈ శారీలో మాత్రం నేను చాలా బాగున్నాను. అండ్ కొంతమంది కామెంట్ చేశారు, ఈ శారీలో అదే లైన్స్ లాగా ఉంది కదండి, దానివల్ల నువ్వు హైట్గా కూడా కనిపిస్తున్నావు భవానీ అనేసి కామెంట్ చేశారనమాట. నిజమేనండి, అక్క వచ్చారు కదా ఇంటికి, అక్క కూడా అలాగే చెప్పారు. ఇంకైతే ఇంకోండి నేను సామాన్లన్నీ సర్దేశాను. ఇప్పుడైతే ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలు క్లీన్ చేస్తూ మన సబ్స్క్రైబరు ఒక టాపిక్ గురించి మాట్లాడమని అడిగారండి. సో దాని గురించి అయితే మీకు చెప్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో ఫైల్స్ కోసం అయితే ఒక టాపిక్ మీద వీడియో అయితే చేశానండి. అంటే నాకు ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో నాకు అసలు మోషన్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. అప్పుడు నాకు విపరీతమైన బ్లీడింగ్ అయిపోయేది అనమాట. మోషన్కి వెళ్తే బయటకి వేస్ట్ బయటికి రాకుండా నాకు చాలా ఇబ్బంది పెట్టేసేది. అలాగా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే షాను పుట్టిన థర్డ్ మంత్లో అయితే స్టార్ట్ అయిందండి. అలాగా ఇంకెంతంటే బాత్రూమ్ వస్తుంది నాకు అన్న ఫీలింగ్ కూడా నాకు భయమేసేసేది. ఎందుకంటే నరకం చూసేదాన్ని బాత్రూంలోని, అది బయటకి రాక బ్లడ్ పడిపోయి అబ్బా ప్లేస్ అంతా పుండులాగా ఏదో కాయలు కాయలు కింద వచ్చేసిందండి యానస్ మొత్తమును. అలా అప్పుడు నేను సఫర్ అయ్యింది. నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ ఛానల్ పెట్టిన కొత్తలో ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. ఆ వీడియోలో నేను సొల్యూషన్ కూడా చెప్పానండి. నాకు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను దీన్ని ఎలా ఓవర్కమ్ చేశాను అనేసి చెప్పానమాట. అప్పుడు నేను క్రెమాఫిన్ అనే ఒక సిరప్ని అయితే యూజ్ చేశాను అని చెప్పాను. ఆ వీడియో చూసి చాలామంది thank you so much Bhavani, thank you so much అక్క, నువ్వు చెప్పిన తర్వాత మేము ట్రై చేసాము, మా ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అని ఇలా చెప్పారనమాట. దీని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పానండి. మళ్ళీ ఇదే టాపిక్ గురించి రిపీటెడ్గా చాలామంది అడుగుతున్నారు. ఏమనంటే అప్పట్లో నీకు ఆ ప్రాబ్లం వచ్చింది, ఆ సిరప్ వాడిన తర్వాత నీకు క్యూర్ అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నావా, ఒకవేళ మళ్ళీ వస్తుందా లేదా, వస్తే మళ్ళీ దీన్ని ఎలా తగ్గించుకుంటున్నారు, ఈ దీని గురించి చెప్పండి ప్లీజ్ అనేసి అడుగుతున్నారన్నమాట చాలామంది. ఇప్పటికీ నాకు ఆ ప్రాబ్లం అయితే వస్తుందండి. అయితే అప్పుడు ప్రతిరోజు ఉండేది నాకు, డెలివరీ అయిన కొత్తలో ప్రతిరోజు ఉండేది. కానీ ఇప్పుడు ప్రతిరోజు ఉండట్లేదు. ఎప్పుడెప్పుడు వస్తుంది అనేది ఇప్పుడైతే చెప్తానండి. బాగా స్పైసీ ఫుడ్ తినేస్తాం కదండి, అలా స్పైసీ ఫుడ్ తినేసి ఆ రోజు నేను పెరుగన్నం తినలేదు అనుకోండి, అప్పుడు నాకు ఈ ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. అండ్ నేను స్పైసీ ఫుడ్ అయితే చాలా తక్కువండి, అసలు నేను స్పైసీ ఫుడ్ తిననే తినను. కానీ నాకు ఇప్పుడు ఎప్పుడు వస్తుందంటే నాకు కాల్షియం డెఫిషియన్సీ ఉంది, తర్వాత ఈ ఐరన్ ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటున్నాను కదండి.
ఈ ట్యాబ్లెట్స్ని కంటిన్యూస్గా టూ త్రీ డేస్ వేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డే నాకు మోషన్ అయితే అస్సలు రావట్లేదు, చాలా ప్రాబ్లం అయితే అయిపోతుంది అనమాట. సో అందుకనేసి ఇప్పుడు నేను ఆ ట్యాబ్లెట్స్ మానేసాను, ఫుడ్ ద్వారానే కవర్ చేసుకుందాం తప్పించి ఈ ట్యాబ్లెట్స్ అవి వేసుకోలేను బాబు, వేసుకోను అని చెప్పి మానేశానండి. సో ఇంకా ఇలా మానేస్తుంటే నాకు ఆ ప్రాబ్లం రావట్లేదు, ఆ ట్యాబ్లెట్స్ని వేసుకుంటే నాకు వస్తుందనమాట. సో డాక్టర్కి ఇదే చెప్తే కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి, ఫైబర్ ఫుడ్ తినండి, అలా తింటే మీకు ఈ ప్రాబ్లం రాదు అని అన్నారండి. సో ఇప్పటికీ నాకు ఈ ప్రాబ్లం అయితే అప్పుడప్పుడు వస్తుంది, మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఒక్కోసారి స్పైసీ ఫుడ్ తింటాం కదండి ఏమైనా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, సో అలా తిన్నప్పుడు ప్రాబ్లం వస్తే కనుక నేను వెంటనే క్రిమాఫిన్ సిరప్ ఒక ఫైవ్ ఎంఎల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అప్పుడు నాకు ప్రాబ్లం నెక్స్ట్ డేకి క్లియర్ అయిపోతుందండి. అయితే ఈ క్రిమాఫిన్ కోసం కూడా చాలామంది నన్ను అడిగారు, క్రిమాఫిన్ సిరప్ని మేము చాలా మంత్ నుంచి యూజ్ చేస్తున్నామని అడుగుతున్నారన్నమాట. అసలు Cremaffin syrup one week two వీక్స్కి మించి ఎక్కువగా వాడకూడదండి. వన్ వీక్ ఆగిన తర్వాత ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ యూజ్ చేయాలన్నమాట. దాన్ని మీరు కంటిన్యూస్గా వాడారనుకోండి ఆర్గన్స్ అన్నవి ఫెయిల్యూర్ అవుతాయి. అలాగే క్రెమాఫిన్ సిరప్ని డైరెక్ట్గా తాగేయకూడదు, గోరువెచ్చని నీళ్ళల్లో ఒక ఫైవ్ ఎంఎల్ లేకపోతే టెన్ ఎంఎల్ మిక్స్ చేసుకుని అప్పుడైతే తాగాలన్నమాట. అండ్ నేను ఎప్పుడు ఎలాంటి సిరప్ని యూజ్ చేసినప్పుడు డాక్టర్ సమక్షంలోనే యూజ్ చేస్తానండి. నేను థర్డ్ మంత్ డెలివరీ అప్పుడు అయినప్పుడైతే మాత్రము నాకు గైనకాలజిస్ట్ సజెస్ట్ చేశారు, అప్పుడైతే యూజ్ చేశాను. వితౌట్ డాక్టర్ కన్సల్టేషన్ మీరు ఏ సిరప్ పిల్లలకి పాలిచ్చే టైంలో కానీ ప్రెగ్నెన్సీలో కానీ మీకు ఈ ప్రాబ్లం వస్తే అసలు యూజ్ చేయొద్దు. అండ్ నాకు డెలివరీ అయిపోయిన తర్వాత ప్రాబ్లం వచ్చింది కదండి, తర్వాత ఈ సిరప్ యూజ్ చేశాను, తగ్గిపోయింది. తర్వాత మళ్ళీ నాకు మను ప్రెగ్నెన్సీ వచ్చింది. నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ ఉండగా అసలు ఎంత వేడి చేసేసిందంటే నాకు ఇలాగే బాత్రూమ్కి వెళ్తుంటే కిందకి బ్లడ్ వచ్చేసి అంత అయ్యిందనమాట. అప్పుడు చాలా భయపడ్డామండి. అప్పుడు కూడా మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే సేమ్ సిరప్ మళ్ళీ డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు. అది వాడిన తర్వాత అయితే తగ్గిపోయింది. స్టిల్ ఇప్పటికీ ప్రాబ్లం వస్తుందండి. వచ్చినప్పుడు ఒక్కరోజు సిరప్ తాగుతుంటే నార్మల్ అయిపోతుంది. లేకపోతే కాల్షియం ట్యాబ్లెట్లు, స్పైసీ ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు అలా వస్తుంది తప్పించి డైలీ లైఫ్లో నాకు ఈ ప్రాబ్లం అయితే లేదు. సో నేను ఇంట్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాక నేను ఈ మే నెల బడ్జెట్ ఎంత అయింది అన్నది చెప్తానండి. అంటే ఓన్లీ ఇంటి ఖర్చులు ఎంత అయింది అన్నది చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను బడ్జెట్ రిలేటెడ్ వీడియోలు చేసినప్పుడు కానీ, అంటే మా ఇంటి ఖర్చులు అని చెప్పినప్పుడు, లేకపోతే ఇప్పుడు నేను మూలశంక ప్రాబ్లం కోసం అది చెప్పాను కదండి, ఇలా చెప్పినప్పుడు నీ పర్సనల్ విషయాలు చెప్పడం అంత అవసరమా, నీకు బుద్ధి ఉందా సిగ్గుందా అని ఇలా కామెంట్ పెడుతూ ఉంటారండి. మా ఇంటి గుట్టు అంటే నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తాను. ఇవి చెప్పడం వల్ల నాకు వచ్చిన ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇదిగోండి, నేనైతే వంటగది మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేసేసాను, బట్టలన్నీ కూడా ఆరేసేసాను. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. సో బడ్జెట్ ఎంత అయింది ఏంటన్నది ఇప్పుడు చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా పడుకుంటాను. పడుకోవడానికి ముందు
నేను ఈ మంత్ అంటే మే నెలలో మా ఇంట్లోకి ఎంత ఖర్చులు అయినాయి అన్నది అయితే పెడతానండి. నేను ఆల్రెడీ ట్రిప్కి ఎంత బడ్జెట్ అయ్యింది ఏంటన్నది వీడియో అయితే షూట్ చేసేసాను. అయితే ముందు ట్రిప్ వీడియో పెడతానా లేకపోతే ఈ బడ్జెట్ వీడియో పెడతానా అన్నది నాకైతే తెలీదు. ఎందుకంటే ఇది వ్లాగ్ కింద చేశాను, అదేంటంటే నార్మల్గా కూర్చుని మాట్లాడేశాను అనమాట. వ్లాగ్ ఫ్లో కింద పెట్టాలి అనుకుంటే ఇది పెట్టేస్తాను, లేదు అనుకుంటే ఫస్ట్ ట్రిప్ వీడియో అయితే పెడతానండి. ముందు వెనక అవుతుంది అంతే. సో మే నెలలో ట్రిప్ బడ్జెట్ అనేది సెపరేట్గా పెట్టానండి. ఇంకా బడ్జెట్ ఇందులో ఇంక్లూడ్ అయితే చేయట్లేదు. అది కాకుండా మామూలుగా మే నెలలో ఇంట్లో మాకు ఖర్చులు ఉంటాయి కదండి, కిరాణా సరుకులు ఇలాగా. సో వీటికి ఎంత అయ్యింది అన్నది ఇక్కడైతే మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఇది చెప్పేసిన తర్వాత వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను.
సో ఇదిగోండి, ఇదైతే మా బడ్జెట్ పుస్తకము. ఇదైతే మాత్రము ఏప్రిల్ నెలలో మా ఇంటి ఖర్చులకి అయ్యిందనమాట. అరవై ఆరు వేల నూట అరవై ఐదు రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇప్పుడు మే నెలలో ఎంత అయిందన్నది చెప్తాను. మేము బడ్జెట్ అంతా ప్రతి రూపాయి అయితే కౌంటింగ్ చేసుకుంటాము. అయితే అది ఇలా బుక్లో రాయకుండా మేము డైరెక్ట్ ఎక్సెల్ షీట్లో అయితే పెట్టుకుంటున్నామండి. తర్వాత వీడియో చేయాలి అనుకున్నప్పుడు అయితే ఇలాగ బుక్ మీద అయితే డివైడ్ చేసుకుంటున్నాం. అంటే బిల్స్ ఎంత అయ్యింది, కిరాణాకి ఎంత అయిందని అలా డివైడ్ చేసుకుని అయితే అప్పుడు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బిల్స్ అండ్ ఫీజ్ చూద్దామండి. రెంట్ వచ్చేసి పదివేల తొమ్మిది వందలు, మెయింటెనెన్స్ వచ్చేసి పన్నెండు వందలు, హోమ్కి అత్తయ్య వాళ్ళకి నాలుగు వేలు, టర్మ్ పాలసీకి ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలు, జియో రీఛార్జ్ చేయించుకున్నానండి నా ఫోను మూడు వేల ఆరు వందలు అయ్యింది. విఐ రీఛార్జ్, మరి ఇది విఐ రీఛార్జ్ అంటే నెట్ రీఛార్జ్ కావాల్సి వచ్చి నెట్ అయితే ఎక్స్ట్రా రీఛార్జ్ చేయించుకున్నాను. సో దానికి రెండు వందల పది రూపాయలు అయ్యింది. ఈ మంత్ గ్యాస్ అయితే వేయించుకున్నామండి, దానికి తొమ్మిది వందల ఐదు రూపాయలు అయ్యింది. మా జియో టీవీని ఫైబర్ నెట్ రీఛార్జ్కి ఏడు వందల ఏడు రూపాయలు అయితే అయ్యిందనమాట. నెక్స్ట్ ఈ మంత్ కరెంట్ బిల్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే వచ్చిందండి. ఈ నెల కరాటే ఫీజు వెయ్యి రూపాయలు కట్టాము. ఈ నెల డ్యాన్స్ ఫీజు రాలేదు, ఎందుకంటే లాస్ట్ మంత్ ఏప్రిల్లో టూ మంత్స్కి కలిపి కట్టేసాం కదా ఒకేసారి ఆరు వేలు. సో అందుకని ఈ మంత్ కరాటే రాలేదనమాట. ఇక ఎయిర్టెల్ మావయ్య గారి సిమ్ కార్డు ఉంది కదండి, మావయ్య గారి సిమ్ కార్డు వన్ ఇయర్కి రీఛార్జ్ చేయించేసాము, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. సో ఈ మంత్ మొత్తం మాకు బిల్స్ అండ్ ఫీజ్కి మాకు ఎంత వచ్చిందంటే ఇరవై ఆరు వేల యాభై రెండు రూపాయలు అయితే ఖర్చు అయిందండి. నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ ఎంత అయిందో చూద్దామండి. ఫ్రూట్స్కి, మిల్క్కి, వెజిటేబుల్స్కి, అలాగే పెరుగు అవి తెచ్చుకుంటాం కదా, అలాగే బయట ఫుడ్ అవి తింటాం కదండి, టిఫిన్ అవి బయట తెచ్చుకున్నాము. ఇలా అవుట్ సైడ్ ఫుడ్ మా హస్బెండ్ బయట డ్యూటీలకి వెళ్ళినప్పుడు ఆయన తిన్నవి, ఇంకా నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ అవి తెచ్చుకుంటాం కదా, వాటికి గ్రాసరీస్కి అన్నిటికి కలిపి ఎంత ఖర్చు అయింది అన్నది ఇక్కడైతే చూపిస్తున్నానండి. ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఫుడ్ ఎక్స్పెన్సెస్కి అయితే ఖర్చు అయిందనమాట. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ అండి. అంటే ఈ నెలలో
ట్రిప్ ఇది అయితే సెపరేట్గా తీసేసాను. సో ట్రిప్ అయితే ఇందులో ఇంక్లూడ్ చేయలేదండి. నార్మల్గా బైక్ పెట్రోల్కి తొమ్మిది వందల యాభై రూపాయలు అయింది. ట్రైన్ టికెట్స్ అంటే మా వారు వేరే ఊరు డ్యూటీలకు అవి వెళ్ళినప్పుడు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి అవి వెళ్ళినప్పుడు టికెట్లు అవి చేసుకున్నాం కదా, సో ఆ టికెట్స్ అనమాట. ఆ టికెట్లకి పదిహేడు వందల ఎనభై రూపాయలు అయింది. ఇంకా ర్యాపిడో ఓలా అంటే బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి మనము ఆటో బుక్ చేసుకుంటాం కదండి, దానికి తొమ్మిది వందల ఐదు రూపాయలు అయిందనమాట. సో మొత్తంగా దీనికి ట్రాన్స్పోర్టేషన్కి మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలు అయితే ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. దేవుడికి పూలు అవి తెస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్. కేక్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది. మా హస్బెండ్ బర్త్డే కేక్ అనమాట. మే ఫిఫ్త్న మా హస్బెండ్ బర్త్డే అయింది కదా అది. ఆర్ఓసి గ్రౌండ్కి పిల్లలకి స్విమ్మింగ్ పూల్ కానీ కట్టాము, టూ ట్వంటీ రూపీస్, బట్ వెళ్ళలేదు. రూబీ క్యూబ్కి రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే అయ్యిందండి. జైపూర్ పూట్ మావి గారికి జైపూర్ పూట్ వేయించాం కదా, దానికి పదకొండు వందల రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. సో మొత్తానికి ఈ నెల పర్సనల్ కేర్కి రెండు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే ఖర్చు అయింది. సో ఇంకా ఈ నెల మేము ఇంట్లో ఉన్నది చాలా తక్కువండి, మిగతాదంతా మేము ట్రిప్కి వెళ్ళిపోయాం కదా. ట్రిప్లో ఎంత బడ్జెట్ అయింది అన్నది నేను సెపరేట్గా వీడియో అయితే పెడతానండి. సో మే నెల ఓన్లీ ఇంటిలో ఇంట్లో మేము టైం స్పెండ్ చేసినప్పుడు అయిన ఖర్చు ఎంత అన్నది ఫైనల్ టోటల్ అయితే చూద్దాము.
సో టోటల్గా మే నెలలో ఎంత బడ్జెట్ అయ్యింది అన్నది చెప్తున్నానండి. ఇరవై ఆరు వేల యాభై రెండు రూపాయలు అయింది. ఫుడ్కి అయితే ఆరు వేల పదహారు రూపాయలు అయింది. ట్రాన్స్పోర్టేషన్కి మూడు వేల ఐదు వందల తొంభై, పర్సనల్ కేర్కి రెండు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయింది. సో టోటల్గా మే నెలలో మా ఇంటి ఖర్చు వచ్చేసి ముప్పై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు అయింది. ముప్పై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు మే నెలలో మా ఇంటి ఖర్చులు అనమాట.
సో ఇప్పుడు నేను మే నెలలో మా ఇంటికి ఎంత ఖర్చు అయింది అన్నది చెప్పాను కదండి. మే నెలలో మేము ఇంట్లో ఉన్నది చాలా తక్కువ టైము. మే మేము ఫిఫ్టీన్ ఆ టైంకి ట్రిప్ అయితే వెళ్ళిపోయి మళ్ళీ ట్వంటీ సిక్స్త్ ఆ టైంకి అయితే రిటర్న్ వచ్చాము. అంతకన్నా ముందు మే సిక్స్త్ నేను నర్సాపురం వెళ్ళిపోయాను. మళ్ళీ నర్సాపురం నుంచి మే లెవెన్త్ ట్వెల్త్ ఆ టైంకి అయితే రిటర్న్ వచ్చాను అనమాట. సో ఇంట్లో మేము టైం స్పెండ్ చేసింది చాలా తక్కువండి. మేము ఉన్నన్ని రోజులకి మాత్రమే ముప్పై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. ఇది కాకుండా ట్రిప్లో మాత్రం చాలా చాలా ఎక్కువ ఖర్చులు అయినాయండి. మరి ఆ వీడియో దీనికి ముందు పెడతానో వెనక పెడతానో అన్నది తెలీదు. సో అవి రెండు కలిపితే మాకు ఇంకా చాలా ఎక్కువ బడ్జెట్ అయితే అవుతుంది అనమాట. సో ఇదండి రోజు వీడియో. టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. త్వరగా పడుకుంటాను. రేపు మార్నింగే లేచి కంప్లీట్ చేయాల్సిన ఎడిటింగ్ అయితే చాలా ఉంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను కదా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.